రీడింగ్ అయితే two thousand twenty four model, reading అయితే ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్, పన్నెండు వేల ఎనిమిది వందలు మాత్రం.
రైడర్లు, కొత్త బండ్లు చాలా అయితే వచ్చినాయి మీకు. రైడర్ వన్ ట్వంటీ ఫైవ్ కానీ తర్వాత ఎక్స్ట్రీమ్లు కానీ చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి.
ఇది కూడా ఇవన్నీ ఫిక్స్డ్ కాదు అన్న. మీ ఛానల్ పేరు చెప్తే ఐదు వేల నుంచి పదివేలకు, పదివేల నుంచి ఇరవై వేల వరకు పెద్ద బండ్లు, బండి మట్టి ఉంటుంది మన దగ్గర, అన్ని నెగోషియబుల్ ఉంటుంది నీ పేరు చెప్పినందుకు. Raider one twenty five black colour.
YouTube, Instagram ఎక్కడి నుంచైనా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు ఒక ఎయిటీ పర్సెంట్ స్టాక్ అంతా మీకు అండర్ వన్ ల్యాక్ లో ఉంది కాబట్టి సో అన్నింటికి కూడా మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు అన్నింటిపైన డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నమాట. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి అయితే వచ్చామన్నమాట. Dream Bikes లో మైలేజ్ బైక్స్ అయితే చూపెట్టలేదు మీకు. సో Dream Bikes లో మైలేజ్ బండ్లు అయితే చాలా ఉన్నాయి. అట్ the same time మీకు ఏంటంటే ఈ చేతికి చూడండి, సాలేగాడు ఊకే ఉండలేడు, గమ్మున ఊకే ఉంటే రాడ్డు చేతికి ఇచ్చినాడు, పట్టుకుంటే మొత్తం పెయింట్ అంత అయింది. అట్లే కోతి నాయలు ఊకే ఉండడం. సో ఇప్పుడైతే మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలా బండ్లు అయితే ఉన్నాయి, జావా బండ్లు, రైడర్లు, కొత్త బండ్లు చాలా అయితే వచ్చినాయి మీకు. రైడర్ వన్ ట్వంటీ ఫైవ్ కానీ తర్వాత ఎక్స్ట్రీమ్లు కానీ చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు అయితే చూసేద్దాం. సో మీరేంటంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ వస్తుంది మన ఛానల్ త్రూ వస్తే. సో మీకు రైడర్ రవిప్రకాష్ అయినా, RAVIPRAKASH LIFESTYLE, YouTube, Instagram ఎక్కడి నుంచైనా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ చాలా బండ్లు ఉంటాయి మీకు. మినిమం మీకు లక్ష లోపల ఉన్న బండ్లకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మాక్సిమం ఇరవై ఐదు వేలు, అంతకు మించి మీకు డౌన్ పేమెంట్ ఎక్కువ అయితే రాదు. సో చూసుకొని వచ్చేసేయండి. తర్వాత లక్ష పైన ఉన్న బండ్లకైతే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. మీ సిబిల్ స్కోర్ కూడా ఎంత ఉంది, ఎట్లా ఏంది అనేది చూసుకొని వచ్చేసేయండి. Local Hyderabad local current bill ఉండాలి. మీ CIBIL score seven hundred plus ఉండాలి. మీకు తక్కువ డౌన్ పేమెంట్ లో మీకు ఫైనాన్స్ లో బండి అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. పిల్లర్ పిల్లర్ నెంబర్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై నాలుగు A eight seventy four pillar number దగ్గర అయితే ఉంటది Dream Bikes. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఏ వివరాలు కావాలని కూడా కనుక్కోవచ్చు అనమాట. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో తమ్ముడు వచ్చేసి తమ్ముడు రవితేజ అయితే ఉన్నాడు అనమాట. రవితేజ మనకు ప్రైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
Hi guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. మన అయితే Dream Bikes అయితే వచ్చేసినాం. Musapet metro pillar number eight seventy four దగ్గర అయితే ఉంది. ఇప్పుడు ఎంటర్ గా తీసుకో T V S Ntorq one twenty five C C twenty three model, eighty nine thousand, just eighty nine thousand, తొమ్మిది ఎనభై తొమ్మిది వేలు మాత్రమే ఉంది. రీడింగ్ వచ్చి ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు. ఇది కూడా ఎంటార్క్ బ్లూ కలర్ లో అయితే ఉంది. T V S Ntorq twenty four model, ten thousand seven hundred five, పదివేల ఏడు వందలు అయితే తిరిగింది. తొంభై ఎనిమిది వేలు తొంభై ఎనిమిది వేలు చెప్తున్నాడు, నైన్టీ ఎయిట్ థౌసండ్.
Avenger, Bajaj Avenger one sixty C C twenty two model ninety eight thousand, తొంభై ఎనిమిది వేలు. ఇది కూడా two twenty C C Avenger sixteen model forty nine thousand, నలభై తొమ్మిది వేలు.
Forty nine.
Forty nine నలభై తొమ్మిది, sixteen model B S four.
Okay okay.
ఇది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అవుతుంది. అది one lakh thirty nine thousand, లక్ష ముప్పై తొమ్మిది వేలు. Twenty four model Bajaj Avenger two twenty C C latest vehicle.
So guys, ఇక్కడ మనకు జావా బాబర్ కూడా ఉంది. జావా బాబర్ అన్నమాట. ట్వంటీ త్రీ మోడల్, లక్ష తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh ninety nine thousand. Price fixed కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. సో మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
ఇది కూడా జావా బాబర్ అయితే white colour, Jawa Bobber white colour అయితే ఉంది. వైట్ కలర్ వచ్చి ట్వంటీ టూ మోడల్ ఉంది. రీడింగ్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, nine thousand two seven hundred twenty three, lakh one lakh ninety eight thousand, లక్ష తొంభై ఎనిమిది వేలు మాత్రమే. ఇవన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటాయి. కూడా ప్రజెంట్ మైలేజ్ వెహికల్స్ ఇస్తున్నాం. గ్లామర్ అంటే Raider, Passion Pro, Splendor Pro అట్లాంటివి తీసుకొచ్చి వస్తున్నాము. ప్యాషన్ ప్యాషన్ ప్రో ఉంది, Hero Passion Pro twenty model fifty nine thousand, యాభై తొమ్మిది వేలు ట్వంటీ మోడల్. ఇదైతే హీరో గ్లామర్ అయితే ఉంది, twenty three model eighty five thousand, ఎనభై ఐదు. ఇది కూడా Hero Glamour red colour two thousand twenty four model eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలు మాత్రమే. ఇవన్నీ ఫిక్స్డ్ కాదు, ఇవన్నీ ఫిక్స్డ్ ఉంటాయి, నెగోషియబుల్ ఉంటుంది.
మీటర్ రీడింగ్ కూడా చెప్పేసి.
మీటర్ రీడింగ్ ఉన్న ప్రతి ఒక్కదానికి చెప్తున్నా. జావా పెరాక్ అయితే ఉంది, twenty two thousand twenty four model one lakh ninety nine thousand, లక్ష తొంభై తొమ్మిది వేలు మాత్రమే. రైడర్ ఉంది, T V S Raider twenty three model eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలు. ఇది కూడా రెడ్ కలర్ రైడర్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్. ఇది కూడా ఇది కూడా ఇవన్నీ ఫిక్స్డ్ కాదు అన్న. మీ ఛానల్ పేరు చెప్తే ఐదు వేల నుంచి పదివేలకు, పదివేల నుంచి ఇరవై వేల వరకు పెద్ద బండ్లు బండి మట్టి ఉంటుంది మన దగ్గర, అన్ని నెగోషియబుల్ ఉంటుంది నీ పేరు చెప్పినందుకు. Raider one twenty five C C black colour మళ్ళీ ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్. ఇది కూడా ట్వంటీ త్రీ మోడల్, ఇరవై మూడు మోడల్. ఇది ఆల్రెడీ మైనస్ చేస్తారు, కానీ ఇంకా మీ ఛానల్ చెప్పినందుకు ఇంకా కూడా మైనస్ చేస్తారు. ఇది కూడా Raider yellow colour twenty four model ninety five thousand, తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. ఓకే,
ఇది కూడా స్ట్రీమ్ అయితే ఉంది, twenty three model sixteen thousand three hundred అయితే తిరిగింది, పదహారు వేల మూడు వందల పదిహేను తిరిగింది, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇది కూడా ఇది Jawa forty two black colour twenty two model one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు. ఇది కూడా జావా, ఇది జావా ఫార్టీ టూ ఉంది, ఇది కూడా two thousand twenty four model one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలు. ఇక్కడ కూడా జావా ఫార్టీ టూ అయితే ఉంది, Jawa forty two nine nineteen model one lakh nineteen thousand లక్ష పంతొమ్మిది వేలు. ఇప్పుడైతే మైలేజ్ వెహికల్స్ అయితే వచ్చేద్దాం. మన అన్ని జావా పెద్ద వెహికల్స్ అన్ని అయిపోయినాయి. ఇప్పుడు మైలేజ్ వెహికల్స్ వచ్చేది C T one ten X minimum fifty five నుంచి సెవెంటీ వరకు అయితే మైలేజ్ వస్తుంది. Twenty one two thousand twenty one model sixty nine thousand price, అరవై తొమ్మిది వేలు మాత్రమే. ఇది కూడా సిటీ వన్ టెన్ ఎక్స్ పదమూడు వే ఇంత పదమూడు వందలు తిరిగింది reading. Eighty two thousand price score చేస్తారు, ఎనభై రెండు వేలు. ఇది కూడా స్ట్రీమ్ అవుతుంది two thousand twenty four model ninety five thousand. ఇది కూడా ఇంకోటి ఉంది ఎక్స్ట్రీమ్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. రీడింగ్ అయితే two thousand twenty four model reading అయితే ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ పన్నెండు వేల ఎనిమిది వందలు మాత్రం తిరిగింది, తొంభై ఐదు వేలు ninety five thousand. Splendor Plus Swiggy Zomato Rapido వాళ్ళు మాత్రం స్పెషల్గా వచ్చేసి minimum sixty five to seventy అయితే పక్కా మైలేజ్ వస్తుంది. Splendor Plus two thousand twenty three model eighty five thousand ఎనభై ఐదు వేలు ఇరవై మూడు మోడల్. ఇది కూడా two thousand twenty five model latest అంటే latest vehicle ninety two thousand చెప్పారు, ఎనిమిది వందలు మాత్రం తిరిగింది, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మాత్రం తిరిగింది, తొంభై రెండు వేలు. ఇవన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. Two thousand twenty four model two thousand five hundred తిరిగి రీడింగ్ అయితే తిరిగింది ఎనభై నాలుగు వేలు eighty five thousand. R S one twenty five అవుతుంది two thousand twenty three model ninety five ninety eight thousand పద పదహారు వందలు తిరిగింది, sixteen thousand one one hundred తిరిగింది, పదహారు పదహారు వందల పదమూడు తిరిగింది. ఇది Stream one twenty five C C ninety eight. ఇవన్నీ ఫిక్స్డ్ కాదు గైస్, ఇవన్నీ నెగోషియబుల్ ఉంటే రవిప్రకాష్ ఛానల్ పేరు చెప్పండి, అన్ని ఫిక్స్డ్ అయితే ఉండవు. Classics three fifty Royal Enfield pure black by price క్యా price sold out
Okay, Highness
two forty nine model క్యా. హాయ్ గైస్, ఇదైతే two months just two months vehicle అంట. ఇదైతే టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్పారు. Two thousand twenty five model pure black, black మొత్తం బ్లాక్ అవుతుంది. Two thousand twenty five model two lakhs forty nine thousand. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది ట్వంటీ త్రీ మోడల్ అయితే pure blue colour and storm colour అవుతుంది, one lakh ninety eight thousand అవుతుంది. అడ్వెంచర్ కేటీఎం అడ్వెంచర్ అయితే two thousand twenty model one lakh fifty nine thousand లక్ష యాభై తొమ్మిది వేలు మాత్రం ఉంది.
one lakh fifty nine thousand.
One lakh fifty nine thousand
So Adventure two fifty C C కదా ఇది, Two fifty C C Adventure అయితే ఉంది కేటీఎం నుండి, చూసుకోవచ్చు ఈ విధంగా అయితే ఉంది.
Adventure two fifty C C.
దీనికి కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది ఒక ఫార్టీ థౌసండ్ కడితే. అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. హైనెస్ కూడా చూసుకోవచ్చు. ఈ హైనెస్ కూడా చాలా కొత్తగా ఉంది బండి అయితే. సో బ్లూ కన్ blue black and chrome colour లో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, చూసుకోవచ్చు. అండ్ మీకు ఇక్కడ బ్లాక్ కలర్ లో ఇది కూడా మీకు ఏంటంటే సో మీకు బుక్ చేసుకున్నారంట.
మనము చెప్పలేము. ఇన్ కేసు ఒకవేళ ఆగితే మాత్రం వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే మాత్రం మీకు కూడా కొనుక్కునే దానికి అవకాశం అయితే ఉంటుంది. సో కాకపోతే మొత్తం total black black mafia theme కావాలి మాకు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు బ్లాక్ కలర్ లో చాలా మంది ఇష్టపడతా ఉంటారు Bullet Classic three fifty. So వాళ్ళకు కూడా మీకోసం చూ చూపిస్తామని అయితే తీసుకొని వచ్చాము, చూసుకోండి. సో చాలా కొత్త బండి అనమాట, ఖాళీ టూ మంత్స్ ఓల్డ్ అని చెప్తున్నారు, చూసుకోండి. సో చాలా బాగుంటది బండి. అండ్ మీకు ఈ బండ్లన్నీ కూడా చూపించాం కదా, అన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో అన్నింటితోని మీరు మీకు డైలీ లైఫ్లో జాబ్ చేసుకోవాలన్నా అన్నింటితోని మీకు డైలీ మీకు ర్యాపిడో చేసుకోవాలి, ఓలా, ఊబెర్, జెప్టో, జొమాటో ఇట్లాంటివి ఏం చేసుకోవాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. అన్నింటిపైన మీకు మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు ఒక ఎయిటీ పర్సెంట్ స్టాక్ అంతా మీకు అండర్ వన్ ల్యాక్లో ఉంది కాబట్టి సో అన్నింటికి కూడా మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు అన్నింటిపైన డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో చూసుకొని వచ్చేసండి. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ నుంచి కూడా మీకు మంచి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో చూసుకొని వచ్చేసేయండి. ఓకే, సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season. Bye bye. Thank you.